ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ టౌన్ లో విలేకరుల సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు వారు మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తారన్న అంతర్గత చర్చ జరుగుతుందన్న విషయం ఖండించకపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పోచారం శ్రీనివాసరెడ్డి మా కాంగ్రెస్ పార్టీలోనికి రావద్దు అని, ఏ మొహం పెట్టుకుని వస్తారని, మా కాంగ్రెస్ పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో రావద్దని బాన్సువాడ నియోజకవర్గ ఉమ్మడి మండల అధ్యక్షులు మరియు టౌన్ నాయకులు విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది.
గత కొన్ని రోజులుగా మూడు నాలుగు సార్లు పార్టీ మార్చిండు, అనేక పదవులు అనుభవించిండు. మొన్ననే ఈ మధ్యనే బాజిరెడ్డి విషయానికి వచ్చినప్పుడు చెప్పిండు, నేను కనుక మారవలసి వస్తే చావనని చస్తాను కానీ టీఆర్ఎస్ను మార్చి ఇంకో పార్టీలోకి వెళ్ళే అవ అవసరమే లేదు, అవకాశమే రాదని చెప్పేసి పత్ర పత్రికా ముఖంలో పన్నెండు గంటల లోపల ప్రకటించినావు. కాబట్టి నీకు అదే మాట మీద నిలబడే.
ఈరోజు బాన్సువాడ నియోజకవర్గంలో మరి ఒక అయోమయ పరిస్థితి కొనసాగుతుంది. గత కొద్ది రోజులుగా ఏదైతే మన బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారన్నట్టు ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రెస్లో కానీ సమాచారం వస్తుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ జనాలు కానీ అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ అయోమయంలో ఉన్నారు. మరి వారు మరి అయోమయానికి తెరదించేటందుకు మరి సాహసించలేకపోతున్నారు. మొన్ననే బాజిరెడ్డి గోవర్ధన్ గారు.
రోజులుగా సోషల్ మీడియాలో కానీ మరి మీడియా పరంగా కానీ మరి మాజీ స్పీకర్ ప్రస్తుత బాన్సువాడ శాసనసభ్యులైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిక అని వస్తూ ఉంది. మరి దానిపైన ఎలాంటి స్పందించకుండా మరి కాలయాపన చేస్తున్నటువంటి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీకు చాలా అనుభవజ్ఞులు. మరి మీకు మేము చెప్పే స్థాయి కాదు, మరి చాలా అనుభవం ఉంది. ఎందుకంటే మరి మొన్ననే నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి రూరల్ మాజీ శాసనసభ్యులు మరి గౌరవనీయులు బాజిరెడ్డి గోవర్ధన్ గారి పైన.